ఇగో ఇప్పుడు మనము హైదరాబాద్ సెంటర్లో దోమలగూడలో ఉన్నాము. ఇది సిటీకి చాలా సెంటర్, మున్సిపాలిటీ హెడ్ ఆఫీస్కు చాలా అంటే కూతవేటు దూరంలో ఉన్నటువంటిది. ఇగో ఇది బిల్డింగ్, ఇది మొత్తం కమర్షియల్, పైన స్టడీ హాలు. ఇగో ఇక్కడ ఇది టిఫిన్ స్టడీ హాల్ బోర్డు. ఇగో ఇది టిఫిన్ సెంటర్, ఇది బీవీ టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. ఇగో ఇక్కడనేమో ఒక సెలూన్, ఫిలిప్స్ సెలూన్ అని. ఇగో ఇది ఇట్రా, ఇగో ఇది టిఫిన్ సెంటర్. ఇక్కడ వాటర్ లాగ్ అయ్యి ఇళ్ళ కుక్కలు తెచ్చినా ఏం తెచ్చినా అర్థం కాదు. వాసనకు పైన స్టడీ హాల్ వాళ్ళకు వాసన వస్తుందని తెరగట్టిర్రు. టిఫిన్ సెంటర్ వాళ్ళు ఇక్కడ కూర్చునే వాళ్ళకు వాసన వస్తుందని షటర్ వేసిర్రు. ఇక ఇట్లా కిందికి పోతుందా, ఇది ఇక్కడ ఉన్న భాగవతం చూస్తే అర్థమవుతుంది. ఇగో ఇది అసలు ఎంత దారుణం అంటే ఇప్పుడు తిన్నోళ్ళకు కప్పుకొచ్చేటట్టున్నది ఇదంతా. ఇగో ఇవన్నీ మూసుకుపోయి ఇదంతా ఎంత దారుణం అంటే అంత దారుణం. ఈ నీళ్ళు ఇగో ఈ నీళ్ళు లాగైనటువంటి నీళ్ళు, ఈ నీళ్ళు ఈ నీళ్ళు ఇగో ఇక్కడ ఉన్నటువంటి సంపులకు వస్తాయి. ఈ నీళ్ళు ఈ ఇళ్ళ నుంచి వచ్చిన నీళ్ళు, ఈ ఈ వాడుకునే నీళ్ళు ఇక ఈ ఈ పైకి పోతాయి ఈ స్టడీ హాల్కు, ఇదే టిఫిన్ సెంటర్లకు. ఇది ఇది ఇక్కడ మంచిగా చూపించు, ఇక్కడ ఇక్కడ చూపించు. ఈ నీళ్ళు ఎట్లున్నాయో చూడండి, ఈ సంపులో ఉన్నటువంటి నీళ్ళు. ఇగో ఇది మోటార్ కనిపిస్తుంది కదా, ఇది మోటారు. ఇది అసలు అల్ల చూడు, పురుగులు చూడు అవన్నీ, అది చూడు, అదంతా పెట్టు. ఇది ఇది ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఓనరు ఇదంతా చూపి, ఇది ఇదంతా చూపి.
జారుతుందనా? వామ్మో, ఎట్లుంటుంది, ఎంత ఎంత వాసన వస్తుంది.
ఎంత దారుణం అంటే ఇది నిన్నటి వరకు మొత్తం మొదల వరకు ఉన్నాయి నీళ్ళు.
ఇప్పుడు ఆ సంపులోనే పైకి వచ్చే వాటరు.
ఇక్కడ చూడరు ఎట్లుందా. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ఓనర్కి, బిల్డింగ్ ఓనర్కి ఒక ఐదారు బిల్డింగ్లు ఉన్నాయి. ఆయన ఎక్కడికే వెళ్ళిపోయిండు. ఇక్కడ ఉన్న స్టడీ హాల్ ఓనర్కైనా, ఇక్కడ ఉన్న సెలూన్ వాళ్ళకైనా, ఆ హోటల్ వాళ్ళకైనా చెప్తే ఏమంటున్నారంటే ఆయన కిరాయి తీసుకుంటున్నాడు, మాకు బర్డెన్ అవుతుంది, మేము చేయలేమంటున్నారు. కింద చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇప్పుడు నిన్ననే ఇది ఈ నిరుద్యోగులు ఉండేటటువంటిది, ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులు అశోక్ నగర్లో నిరుద్యోగులు వచ్చి ఉండడం వల్ల ఇక్కడ అందరికీ రెంట్లు ఎక్కువ వచ్చి ఇక్కడ రెంట్లు ఉండడం వల్ల వీళ్ళకి ఏమి లోకం ఏం కనిపించట్లేదు. ఎట్లుండాల్సిన పరిస్థితులు ఎట్లున్నాయి. నిన్న కూడా చూసిన ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్ట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి టమాటాలు అవన్నీ దీనిపైన మున్సిపాలిటీ కమిషనర్కు అందరికి కంప్లైంట్ ఇచ్చినా ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఈ ఓనర్లు చేపించట్లేదు. ఇట్లా వాళ్ళకి ఎక్కుతుంటే స్టడీలు పోతుంటే టిఫిన్ సెంటర్లకు వస్తుంటే ఇట్లా డైరాలు కట్టుకొని ఉంటున్నారు. హైదరాబాద్ సెంటర్లోనే ఈ శానిటేషన్ ఇంత దరిద్రంగా ఇంత గొప్పగా ఉంటే ఇక ఊళ్ళల్లో ఉండేది ఎంత ఉంటుందో. అసలు ఊళ్ళలో చాలా నయంగా ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది. దీనిపైన ప్రభుత్వం వారం రోజులు చర్యలు తీసుకోవడం తీసుకోవడం లేదు. నిన్న కూడా వాసనకు ఒక అబ్బాయి కింద పడిపోవడం జరిగింది. ఈ దీనిపైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఆ విద్యార్థుల పరిస్థితి కాదు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకు కూడా చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు కూడా అనారోగ్య పరిస్థితుల పాలవుతారు. చూసిరు కదా, దోమలు అవన్నీ ఇంకా నీళ్ళు ఆగున్నప్పుడు అందులో కుక్క పిల్లలు, పిల్లులు, ఆ పందికొక్కులు అన్నీ కూడా చచ్చిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే దీనిపైన ఎంత కాడికైనా ఎక్కడికైనా ఏ ఉన్నతాధికారుల కాడికైనా సీఎంఓ ఆఫీస్కైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.